హాయ్ ఫ్రెండ్స్, ఇవ్వండి ఊరు నుంచి మా వారు ఊరు వెళ్ళారనమాట. ఊరు నుంచి మాకు ఇగో మా పిల్లలు నచ్చిన స్వీట్స్ అయితే తెప్పించుకుంటారు అక్కడి నుంచి. చూసారా ఇవన్నీ కూడా. నేను నాకు ఇంట్లోకి కారం పసుపు అలాంటివి అయిపోయినప్పుడు నేను తెప్పించుకుంటా ఉంటాను. ఈసారి కొన్ని ఎక్కువ ఐటమ్స్ తెచ్చుకున్నాను, చాలా రేట్లు. ప్రతిది ఇదిగోండి కారం పసుపు చూసారు కదా, ఇవి ఇలాగా స్వీట్స్ చూడండి చక్కగా రసగుల్లాలు ఇవంటే నీకు బాగా ఇష్టం అనమాట మా అబ్బాయికి. ఇగో ఇగో ఇది వాడు కోవాపూరి అడిగాడు, నేను వేస్తానులేమంటే ఎద్దిగానమ్మ నాకు ఒక రెండు అన్న తెమ్మని లోగా నువ్వు వేసి లోపల అని అన్నాడు. కానీ మా వారైతే ఇదిగో ఇలా బాక్స్ పట్టుకొని వచ్చేసారు. కానీ చూస్తే ఇది కోవాపూరిలా లేదు, వాడికి నా కోవాపూరిలా లేదమ్మా ఇది అన్నాడు. ఇది కోవాపూరిలా నిజంగా నేనే ఏదేదోను మనకు పూతరేకు చుట్టించినట్టు ఇచ్చారు,
లోపల కలాకండ్ పెట్టారు.
ఇదిగోండి కోవా టైప్లో చేసి ఇది పెట్టారు, కానీ పైన కొంచెం షుగర్ అది మిక్స్ చేసి అది బెల్లం ఇలా అట్లు వేసారనమాట, గోధుమ పిండికి ఇలా చేసారు. ఇదిగోండి బాగున్నాయి తినడానికి, అయ్యి బాగున్నాయి. కానీ మా సాయి అడిగింది కోవాపూరి అది నేను చేస్తానులేమో అని చెప్పాను. ఈ రసగుల్లాలు అంటే ఎంత ఇష్టమో, ఒకటి రెండు ప్యాకెట్లు తెప్పించుకున్నారు. ఇదిగో రెండు రసగుల్లాలు. మా వారు ఏం చేశారంటే అంతకుముందు ఓన్లీ ఇందులో డబ్బాలోనే ప్యాక్ చేసి ఇచ్చేసారనమాట. కానీ ఈసారి కవర్లో వేసి ప్యాక్ చేయండి, ఊరు పట్టుకెళ్ళి కదా మొత్తం పాకం కారిపోతుంది అని చెప్తే ఇలా కవర్లు ఇలా కట్టేసి ఇచ్చారు. అవి అర్థమైందా? ఇప్పుడు స్వీట్స్ ఇవి నాకు బాగా నచ్చిందండి. ఈ స్వీట్ కూడా చాలా బాగుంది, ఇలా కూడా చేసుకోవచ్చు, చేస్తాను, బాగుంది. కంది పౌడర్ నేను తెమ్మని చెప్పలేదు, కానీ అక్కడ ఉందంటే మా వారు తీసుకుని వచ్చేసారు. ఇదిగో కంది పౌడర్, నెయ్యి, ఊర్లో అక్కడ నెయ్యి అది అమ్ముతారు కదా. ఇంకోటి గానుగ ఆయిల్ కూడా, నువ్వుల నూనె కూడా తీసుకుని వచ్చారు. అది తేకూడదని చెప్పేసి నేను బయటే పెట్టేశాను, ఈరోజు బుధవారం కదని. ఇవి చూసారా, మీ అందరికీ కూడా చాలా బాగా ఇష్టం జున్ను పౌడర్ ఇది. నేను ఏదో ఒకటే ప్యాకెట్ ఈసారి రెండు పట్టండి అని చెప్పాను, 4 తీసుకొచ్చారు. ఇంకా ఫుల్గా వండుకు తినాలి మంచిగా. ఒకే ప్యాకింగ్లో వచ్చినాయి 4 కూడా. కొంచెం కాస్ట్. నేను బెల్లం అయితే తెప్పించుకుంటాను కదా ఎలాగని, ఇంకోటి పటిక బెల్లం తెప్పించుకుంటాను వాడతాను, పాత బెల్లం తెప్పించుకుంటాను, అంటే నల్ల బెల్లం అని చెప్తాను కదా, పాత బెల్లం అది. ఇంకా జీడిపప్పు అయిపోయింది, ఇంకో రవ్వ నూకది తెప్పించుకుంటాను. ఇదిగోండి ఇలా నూక తెప్పించుకుంటాను, అంటే కూరల్లో వాటిల్లోకి వేసుకోవడానికి నూక తెప్పించుకుంటాను. అది మనకి ఈజీగా ఉంటుంది, ముక్క ముక్కలు చేయక్కర్లేకుండా ఇది వేసుకుంటాను. బద్దలు కావాలనే దానికి బద్దలు సెపరేట్గా తెప్పించుకుంటాను. ఇలా జీడిపప్పు అది.